Hi friends, welcome to my channel ismart durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టుబడిస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు అని చెప్తా. ఓకే, ఈరోజు వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? సో ఇంటిలో అండి ఆడవాళ్ళకి అసలు నాకేమనిపిస్తుంది తెలుసా, మళ్ళీ జన్మంటూ ఉంటే మగాడిగానే పుడతా అని అనుకుంటూ ఉంటానన్నమాట. ఇలా ఎంతమంది అనుకుంటారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఎందుకు అంటారా, చెప్తాను. సండే అనగానే చక్కగా మగవాళ్ళైతే హ్యాపీగా ఇంట్లో ఉండి టీవీ చూసుకొని అలా రిలాక్స్ అవుతూ ఉంటారు. కానీ అదే సండే మిగతా అన్ని రోజులు వర్క్ చేస్తాం, ఆ సండే ఇంకా డబుల్ వర్క్ ఉంటుందన్నమాట. వెరైటీస్ చేయటాలు ఇది అది అన్నీ అనమాట, ఇంకా డబల్ డబల్ ఉంటాయన్నమాట. సో ఇలా ఉంటుందండి. అందుకని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంటుంది, ఛీ మళ్ళీ జన్మ అంటూ ఉంటే మగాడిగా పుడితే ఫుల్గా లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి అనిపిస్తుంది అనమాట. సో అది అని అయితే ఇంకా ఈరోజు ఏంటి అంటే సండే వ్లాగ్ జస్ట్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా అనమాట. ఎలా ఉంటాం ఏంటి ఇదంతా అని చెప్పేసి అని. సో ఇక్కడైతే చేపలు ఇంకా రొయ్యలు రెండు తీసుకున్నాం అనమాట. చెప్పాను కదా సండే అంటే ఇంకా బంపర్ ఆఫర్ ఉంటుంది అని చెప్పేసి అని. సో అది అని చెప్పి అక్కడ అయితే చేపలు అవన్నీ తీసుకొచ్చేసిన తర్వాత వాటిని నీట్గా వాష్ చేసేసుకుంటున్నాను అనమాట. వాష్ చేసేసుకొని ఇంకా పసుపు, సాల్ట్ ఇవన్నీ వేసి వాష్ చేసేసి మంచిగా వండుకొని చక్కగా తినాలన్నమాట. అప్పుడు అనిపిస్తూ ఉంటుంది, అబ్బా ఏంట్రా బాబు అని చెప్పేసి అని. అంటే నేను అనేది ఓన్లీ సండే అని ఒక్క విషయంలో నేనేమీ చెప్పను. కొన్ని విషయాల్లో లేడీస్ ఉంటుంది, కొన్ని విషయాల్లో జెంట్స్కి ఉంటుంది ఆ బుద్ధి. వాళ్ళకే అనిపించవచ్చు కదా, మీకేమైనా ఎప్పుడైనా అనిపించిందా నేను నెక్స్ట్ జన్మ అంటూ ఉంటే అమ్మాయిగా పుట్టాలి, నెక్స్ట్ జన్మే కాదు అబ్బా ఇప్పుడు ఎందుకే అబ్బాయిగా పుట్టాను, అమ్మాయిగా పుడితే బాగుండు కదా, అలా ఏమైనా అనిపించిందా ఏంటి అనేది అనుకుంటే నా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి అనమాట. సో అది అని చెప్పేసి ఇంతకీ మీ సండే స్పెషల్స్ ఏంటి అనేది కూడా కమెంట్ చేయండి. వీడియో అయితే లేట్గా పోస్ట్ చేస్తున్నాను, బట్ ఏముంది షేర్ చేసుకోవడంలో ప్రాబ్లం ఏం లేదు కదా. సో అది అనమాట మ్యాటర్ అక్కడ. ఇంకా అలా అవుతూ ఉన్నది పనులైతే. మొత్తానికి సండే అనగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమవుతుందో తెలుసా, లేట్గా లెగిస్తామన్నమాట. లేట్గా లేచేసరికి మొత్తం పనులన్నీ లేట్ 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 అవుతూ ఉంటాయన్నమాట. సో అది మ్యాటర్ అక్కడ. ఇంకా ఏంటి అని అంటే అబ్బా అసలు ఆడవాళ్ళలో ఇంకొక విషయం ఏంటో తెలుసా, ఆడవాళ్ళు జాబ్స్ చేస్తున్నారు ఇప్పుడు, అయినా సరే సండే వాళ్ళకి ఆడవాళ్ళు జాబ్ చేస్తున్నారు, మగవాళ్ళు జాబ్ చేస్తారు, అయినా సరే ఆడవాళ్ళు మళ్ళీ సండే యాజ్ యూజువల్ ఇంట్లో వర్క్తోని చేసుకోవాల్సిందే అనమాట. ఆఫీస్కి వెళ్ళినా వెళ్ళకపోయినా సరే రొటీన్ ఉంటుందన్నమాట ఇంకా. సో అది అయితే అక్కడ మ్యాటర్. ఇంకా మొత్తం నేనైతే చేపలన్నీ సరి ఫుల్గా పెట్టుకొని అన్నీ క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంకా సండే అనగానే ఇంట్లో ఎలా ఉంటామండి.
సో, అదనమాట మ్యాటర్ అక్కడ. ఇంక అంతకన్నా ఈ వ్లాగ్‌లో ఏముంది అంటే ఏమీ ఉండదు. జస్ట్ నేను ఇంట్లో ఎలా ఉంటాం, ఏంటి అనేది మాత్రమే జస్ట్ చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసా అనమాట. అంతే. నార్మల్ డేస్‌లో అయితే ఫుల్ హడావిడి హడావిడి ఉంటదనమాట. అంటే మార్నింగ్ మార్నింగే క్యారియర్స్ కట్టడాలు ఇవన్నీ ఉంటాయి కదా! బాక్స్ పెట్టడాలు పిల్లలకి, హస్బెండ్‌కి ఫుల్ హడావిడి హడావిడి ఉంటది. తీయటానికి అవ్వదు అస్సలు. అందుకనే సండే అయితే కొంచెం టైము లేట్‌గా ఎలానో లెగిస్తాం కాబట్టి ఇంకా టైం ఉంటుంది అని చెప్పేసి అని. సో, అలా అనమాట. ఇంకా ఇక్కడైతే నేను చేపలన్నీ కడిగేసాను కదా! వాటికి కారం, ఉప్పు అన్నీ వేసి మంచిగా ఫిష్ మసాలా అన్నీ వేసేసి మంచిగా ఫ్రై చేశాను అనమాట. యాక్చువల్లీ ఏంటి స్పెషల్ చేసుకున్నామంటే అన్నం, చారు, చేపల ఫ్రై. కానీ నేను మాత్రం గోంగూర పచ్చడితో తిన్నా అనమాట. ఎందుకు అనంటే నేను అస్సలు ఫిష్ తినను అనమాట. చిన్నప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఎప్పుడు ఫిష్ తినలేదు. చాలామంది చాలా ట్రై చేశారు. అంటే కొన్ని చేపలు చికెన్ లాగా బోన్‌లెస్ ఉంటాయి కదా! ముళ్ళు లేకుండా అలాంటి చేపలు తీసుకొచ్చి చికెన్‌తో పాటు కలిపి పెట్టడం ఇలా అన్ని ట్రై చేశారు. కానీ నాకు ఆ స్మెల్ తెలిసిపోయేది. వామిటింగ్ సెక్షన్ అలా వచ్చేసేదనమాట. వామిటింగ్ దీనిలాగా వచ్చేస్తదనమాట వెంట వెంటనే. సో, అలా అని చెప్పేసి ఇలా ఎవరైనా ఫిష్ తిన్నవాళ్ళు, లేకపోతే మీకు అసలు ఏమి నచ్చదు, మీరు అసలు ఏం తినరు, ఎవరికో ఒకరికి ఏదో ఒకటి నచ్చంది ఉంటుందన్నమాట. సో, అలా మీకేం నచ్చదు, ఏం తినరు చిన్నప్పటి నుంచి అనేది నా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. చిన్నప్పటి నుంచి తినకపోయినా కొంతమంది మధ్యలో అయితే తింటారనమాట. సో, అలా అయినా ఉన్నా నాకు కమెంట్ చేయండి అనమాట. జస్ట్ నోయింగ్ అనమాట, తెలుసుకోవడం అంతే. ఇక్కడైతే ఇంకా ఫిష్ మసాలా కూడా వేసేస్తున్నా అనమాట. సో, అలాగా మొత్తానికి అయితే అన్నీ వేసేసి మంచిగా ఇది చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి అప్పుడు ఇంకా ఫ్రై చేసుకున్నాం అనమాట. అసలు ఇంకా ఎలా ఉంటుంది అని అంటే తినేవాళ్ళు చెప్పాలి. నేను తినను కానీ బట్ చేస్తాను. ఎందుకంటే పిల్లలు, హస్బెండ్ అందరూ తినాలి కదా, వాళ్ళకి మెయిన్ పిల్లలకి మంచిది కదా అని స్మెల్ పడదు. కానీ ఏం చేస్తామో అలాగే వండుతా అనమాట. సో, అది అని చెప్పేసి అని ఇక్కడ పెరుగు కూడా వేసేసాను. కొంచెం పెరిగేస్తాను నేను. ఎందుకంటే ఎక్కడైనా ఏదైనా ఫిష్ కొంచెం స్మెల్ ఏవైనా ఉంటాయి కదా, ఉన్నా సరే ఆ స్మెల్ రాకుండా ఉంటుంది. ఇంకా మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. బాగుంటుంది చాలా. పెరుగేసేటప్పుడు టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది. అందుకని చెప్పి పెరిగేసి మొత్తం అన్నీ వేసి స్మాష్ చేసేస్తున్నాను అనమాట. ఫుల్గా కలిపేసి అలా మ్యాటర్ అది. సో, ఇంకా ఏంటంటే మనం వంటల్లో ప్రో అని అయితే చెప్పను. బట్ నేను రెగ్యులర్ వంటలన్నీ బాగా చేస్తా. బట్ పిండి వంటలు ఏమీ ట్రై చేయను, కానీ నార్మల్ వంటలన్నీ బాగానే చేస్తాను అనమాట. So, no problem. So, అది అనమాట. ఇంకేంటి ఆలస్యం, ఇది ఈరోజు వీడియో. మీకు నచ్చితే కనుక డెఫినెట్లీ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక విషయం ఏంటి అంటే ఇన్స్టాగ్రామ్లో 98,000 వరకు కూడా బాగానే ఫాలోవర్స్ వచ్చారు. కానీ 98 100K అవుతే బాగుండు బాగుండు అనుకుంటుంటే అస్సలు ఫాలోవర్స్ అవ్వటం లేదు. సో మీరు ఇంకా ఎవరైనా మీకు తెలియకపోతే కనుక ismart durga vlogs అని ఇన్స్టాగ్రామ్ ఐడి అనమాట నాది. సో అక్కడికి వెళ్ళి ఫాలో చేస్తే మంచి మంచి రీల్స్ ఇంకా చాలా బాగుంటాయి అన్నమాట. సో అక్కడ ఫాలో చేసేస్తే అక్కడ 100Kకి ఒక మంచిగా లైవ్ అయితే చేయాలి అనుకుంటున్నాను అనమాట. సో ఎంత తొందరగా చేసేస్తే అంత తొందరగా మనమైతే లైవ్ పెట్టేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఇంకా ఏంటంటే ఫిష్ అయిపోయింది కదా, పక్కన పెట్టేసి రొయ్యలు అనమాట. రొయ్యల్ని ఇప్పుడు ఇది చేస్తూ ఉన్నాను. సో అవే చూపిస్తూ ఉన్నాను అనమాట మీకు. ఆ పెరుగు దీంట్లోనే చక్కగా వేసేసి మళ్ళీ పసుపు అవన్నీ వేసి వాష్ చేసి, పసుపు సాల్ట్ ఈ రెండు వేసి వాష్ చేస్తాను నేను కంపల్సరీ ఏదైనా సరే. సో అలా అనమాట. చెప్పాను కదా, అది మ్యాటర్. ఇంకా ఎవరైనా మీకు ఎలాంటి ప్రమోషన్స్ ఏమైనా కావాలి అని అనుకున్నా సరే ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్ ద్వారా కానీ నేనైతే మంచిగా ఇది చేస్తూ ఉంటా. సో మీరు నన్ను అక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఏం డౌట్స్ ఉన్నా సరే కాల్ మీ ఫర్ యాప్ ద్వారా అక్కడ నన్ను కాంటాక్ట్ చేయండి. అక్కడ నా ఐడి వచ్చేసి ismart durga vlogs అని ఉంటుంది. సో ఇది అనమాట మా సండే స్పెషల్స్. చెప్పాను కదా, రసం పెట్ట, రైస్, ఇంకా ఫిష్ ఫ్రై అనమాట. ఇంకా ఏంటి అంటే అక్కడ ఉన్నాయి కదా ఎల్లో బాక్స్ అది, అదేమో నాకు పచ్చడి, గోంగూర పచ్చడి అనమాట. చెప్పాను కదా నేను ఫిష్ తినను అని చెప్పేసి, అందుకనే కొంచెం రసం వేసుకొని గోంగూర పచ్చడి కలుపుకొని అలా వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడి కలుపుకొని తింటూ ఉంటే ఆహా చాలు బాబు అనిపిస్తూ ఉంటుంది అనమాట నాకు. సో అదే అనమాట. మొత్తానికైతే వాళ్ళ కోసం అంతా చేసి నేను పచ్చడితో తింటున్నాను.